ఇండియా సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య రెండో వన్డే మ్యాచ్ డిసెంబర్ పంతొమ్మిది మంగళవారం నాడు జరిగింది. తొలి వన్డేలో ఘన విజయం సాధించిన ఇండియా ఈ మ్యాచ్లో సైతం విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను సాధించాలనే పట్టుదలతో ఉంది. మరోవైపు సౌత్ ఆఫ్రికా తొలి వన్డేలో ఎదురైన పరాభవాన్ని మర్చిపోయి ఎలాగైనా ఈ మ్యాచ్లో గెలిచి సిరీస్ను సమం చేయాలనే గట్టి పట్టుదలతో ఉంది. ఈ టూర్లో వరుసగా టాస్లు గెలుస్తూ వస్తున్న సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మార్క్రమ్ మరోసారి టాస్ గెలిచి ఈసారి ఇండియాకు ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చాడు. భారత జట్టులో ఒక మార్పు జరిగింది. వన్డే జట్టు నుండి టెస్టు జట్టులోకి వెళ్లిన శ్రేయస్ అయ్యర్ స్థానంలో Rinku Singh తుది జట్టులోకి వచ్చాడు. భారత తరపున వన్డేలలో అరంగేట్రం చేసిన రెండు వందల యాభై నాలుగవ ప్లేయర్గా Rinku Singh నిలిచాడు. ఇక సౌత్ ఆఫ్రికన్ టీంలో రెండు మార్పులు జరిగాయి. ఫెలిక్వాయో షంషీల స్థానంలో విలియమ్స్ హెన్రిక్స్ జట్టులోకి వచ్చారు. టాస్ ఓడి మొదట బ్యాటింగ్కు దిగిన ఇండియాకు తొలి ఓవర్లోనే షాక్ తగిలింది. బర్గర్ వేసిన ఇన్నింగ్స్ తొలి ఓవర్ తొలి బంతికి ఫోర్ కొట్టిన Rituraj Gaikwad రెండో బంతికే ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. తొలి వన్డేలో విఫలమైన రుతురాజ్ వరుసగా రెండో వన్డేలో సైతం స్వల్ప స్కోరుకే అవుట్ అయ్యాడు. అయితే మరో ఓపెనర్ Sai Sudarshan మాత్రం తన తొలి వన్డే ఫామ్ను కొనసాగించాడు. హెన్రిక్స్ వేసిన ఏడో ఓవర్లో Sai Sudarshan వరుసగా రెండు ఫోర్లు కొట్టాడు. మరోవైపు మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన తిలక్ వర్మ ఆచితూచి ఆడాడు. పది ఓవర్లు ముగిసేసరికి ఇండియా ఒక వికెట్ నష్టానికి నలభై ఆరు పరుగులు చేసింది. అయితే బర్గర్ వేసిన పన్నెండవ ఓవర్ తొలి బంతికే తిలక్ వర్మ భారీ షాట్ కొట్టబోయి హెన్రిక్స్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ముప్పై బాల్స్ ఆడిన తిలక్ వర్మ కేవలం పది పరుగులు మాత్రమే చేశాడు. పరుగులు తీయటానికి తెగ ఇబ్బంది పడ్డ తిలక్ వర్మ ముప్పై బాల్స్ ఆడినా ఒక్క బౌండరీ కూడా కొట్టలేకపోయాడు. అలా నలభై ఆరు పరుగుల వద్ద ఇండియా తన రెండో వికెట్ను కోల్పోయింది. నాలుగవ స్థానంలో కెప్టెన్ KL Rahul దిగాడు. Sai Sudarshan రాహుల్ జోడీ ఆచితూచి ఆడుతూ క్రమంగా స్కోర్ బోర్డును ముందుకు నడిపారు. కేశవ్ మహారాజ్ వేసిన పదిహేడవ ఓవర్లో Sai Sudarshan లెగ్ సైడ్ ఒక అద్భుత సిక్స్ కొట్టాడు. ముల్డర్ వేసిన ఇన్నింగ్స్ పంతొమ్మిదవ ఓవర్లో సింగిల్ తీసిన Sai Sudarshan అరవై ఐదు బంతుల్లో వరుసగా తన రెండో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. బ్యాటింగ్కు అంతగా అనుకూలం లేని పిచ్పై Sai Sudarshan తన సమయోచిత బ్యాటింగ్తో ఇండియాను ఆదుకున్నాడు. ఒకవైపు ఓపిగ్గా నిలదొక్కుని ఆడుతూ మరోవైపు అవకాశం దొరికినప్పుడల్లా బౌండరీలను కొడుతూ అనుభవం ఉన్న ఆటగాడిగా ఆడాడు. ముల్డర్ వేసిన అదే ఓవర్లో KL Rahul వరుసగా రెండు ఫోర్లు కొట్టాడు. ఇరవై ఓవర్లు ముగిసేసరికి ఇండియా రెండు వికెట్ల నష్టానికి ఎనభై నాలుగు పరుగులు చేసింది. మార్క్రమ్ వేసిన ఇరవై నాలుగో ఓవర్లో రాహుల్ సుదర్శన్ చెరో ఫోర్ కొట్టారు. సగం ఓవర్లు అంటే ఇరవై ఐదు ఓవర్లు ముగిసేసరికి కేవలం రెండు వికెట్లు మాత్రమే కోల్పోయిన ఇండియా ఆ తర్వాత వెంట వెంటనే వికెట్లను కోల్పోయింది. ఒక దశలో నూట పద్నాలుగు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయిన ఇండియా ఆ తర్వాత మరో తొంభై ఏడు పరుగుల వ్యవధిలో మిగతా ఎనిమిది వికెట్లను కోల్పోయి ఆలౌట్ అయింది. ఇరవై ఏడో ఓవర్లో విలియమ్స్ వేసిన బౌన్సర్ను ఆడబోయి కీపర్కు క్యాచ్ ఇచ్చి Sai Sudarshan అవుట్ అయ్యాడు. ఎనభై మూడు బాల్స్ ఆడిన Sai Sudarshan ఒక సిక్స్ ఏడు ఫోర్లతో అరవై రెండు పరుగులు చేశాడు.
నిలకడగా ఆడుతున్న Sai Sudarshan అవుట్ కావడంతో ఆ తర్వాత ఇండియా క్రమం తప్పకుండా వరుసగా వికెట్లను కోల్పోయింది. Sai Sudarshan అవుట్ అయిన తర్వాత స్కోర్ బోర్డును ముందుకు తీసుకువెళ్లే బాధ్యతను కెప్టెన్ KL Rahul తీసుకున్నాడు. Sai Sudarshan అవుట్ అయిన తర్వాత ఐదవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన సంజు శాంసన్ తనకొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. ఇరవై మూడు బాల్స్ ఆడిన సంజు ఒక ఫోర్తో కేవలం పన్నెండు పరుగులు చేసి హెన్రిక్స్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. టీంలోకి అప్పుడప్పుడు వచ్చిపోతున్న సంజు శాంసన్ తనకొచ్చిన అరుదైన అవకాశాన్ని అందిపుచ్చుకోలేకపోయాడు. నూట ముప్పై ఆరు పరుగుల వద్ద ఇండియా నాలుగో వికెట్ను కోల్పోయింది. ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అరంగేట్రం ఆటగాడు Rinku Singh వేగంగా ఆడే ప్రయత్నం చేశాడు. ముప్పై ఐదో ఓవర్లో KL Rahul అరవై బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ తర్వాత వేగంగా ఆడే క్రమంలో KL Rahul బర్గర్ వేసిన ముప్పై ఆరో ఓవర్లో మిల్లర్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అరవై నాలుగు బాల్స్ ఆడిన రాహుల్ ఏడు ఫోర్లతో యాభై ఆరు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఆ మరుసటి ఓవర్లోనే Rinku Singh అవుట్ కావడంతో భారత్ ఆశలు ఆవిరయ్యాయి. కేశవ్ మహారాజ్ వేసిన ముప్పై ఏడో ఓవర్లో Rinku Singh స్టంప్ అవుట్ అయ్యాడు. Axar Patel ఏడు పరుగులకు, కుల్దీప్ యాదవ్ ఒక పరుగుకే అవుట్ కావడంతో నూట ఎనభై ఆరు పరుగులకే ఎనిమిది వికెట్లు కోల్పోయిన ఇండియా కనీసం రెండు వందల పరుగుల మార్కునైనా చేరుకుంటుందా అని అనిపించింది. అయితే చివర్లో ఊహించని విధంగా అర్షదీప్ ఒక ఫోరు ఒక సిక్స్తో పద్దెనిమిది పరుగులు చేయడంతో భారత్ స్కోర్ రెండు వందలు దాటింది. arshadeep Singh పద్దెనిమిది పరుగులకు అవుట్ కాగా అవేష్ ఖాన్ తొమ్మిది పరుగులకు రన్అట్ కావడంతో చివరికి ఇండియా నలభై ఆరు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల పదకొండు పరుగులకు ఆలౌట్ అయింది. భారత ఇన్నింగ్స్లో Sai Sudarshan, కెప్టెన్ KL Rahul తప్ప మిగతా బ్యాటర్లు రాణించకపోవడంతో స్వల్ప స్కోర్కే ఆలౌట్ అయింది. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే ఆల్మోస్ట్ అందరూ చక్కగా రాణించారని చెప్పాలి. బర్గర్ పది ఓవర్లలో కేవలం ముప్పై పరుగులు ఇచ్చి మూడు కీలక వికెట్లు తీశాడు. హెన్రిక్స్, కేశవ్ మహారాజు చెరో రెండు వికెట్లు తీయగా విలియమ్స్, మార్క్రమ్ చెరో వికెట్ తీశారు. రెండు వందల పదకొండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్లు డి జోర్జీ, రీజా హెన్రిక్స్ అద్భుత ఆరంభాన్నించారు. లక్ష్యం చిన్నది కావడంతో ఎలాంటి తొందరపాటు, అనవసరపు షాట్లకు ఆడకుండా స్కోర్ బోర్డును ముందుకు నడిపారు. ముఖ్యంగా టోనీ డి జోర్జ్ కొంత వేగంగా ఆడగా హెన్రిక్స్ మాత్రం ఆచితూచి ఆడాడు. పది ఓవర్లు ముగిసేసరికి సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. ఒకరు వికెట్ల వద్ద పాతుకుపోతే మరొకరు వేగంగా ఆడాలనే వ్యూహంతో వీరిద్దరూ ముందుకు సాగారు. భారత బౌలర్లు ఎవ్వరూ వీరిపై పెద్దగా ఒత్తిడి తీసుకురాలేకపోయారు. తొలి వన్డేలో అద్భుతంగా బౌలింగ్ చేసిన మన బౌలర్లు ఈ మ్యాచ్లో తేలిపోయారు. పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. పద్దెనిమిదవ ఓవర్లో టోనీ డి జోర్జీ యాభై ఐదు బంతులలో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. ఇరవై ఓవర్లు ముగిసేసరికి సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా ఎనభై ఎనిమిది పరుగులు చేసి విజయం దిశగా సాగిపోయింది. ఇరవై ఓవర్ల తర్వాత ఈ జోడీ పరుగుల వేగాన్ని మరింతగా పెంచింది. అవేష్ ఖాన్ వేసిన ఇరవై నాలుగో ఓవర్లో హెన్రిక్స్ వరుసగా మూడు ఫోర్లు కొట్టాడు. ముఖేష్ కుమార్ వేసిన ఇరవై ఐదో ఓవర్లో జోర్జీ మరో రెండు ఫోర్లు కొట్టాడు. arshadeep Singh వేసిన ఇరవై ఆరో ఓవర్లో హెన్రిక్స్ డెబ్బై ఒక్క బంతుల్లో తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు.
arshadeep Singh వేసిన ఇరవై ఎనిమిదో ఓవర్లో రీజా హెన్రిక్స్ ముఖేష్ కుమార్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఎనభై ఒక్క బాల్స్ ఆడిన హెన్రిక్స్ ఏడు ఫోర్లతో యాభై రెండు పరుగులు చేశాడు. అలా నూట ముప్పై పరుగుల తొలి వికెట్ భాగస్వామ్యానికి తెరపడింది. హెన్రిక్స్ అవుట్ అయినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. మూడవ స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన వాండెర్ డెస్సన్తో కలిసి టోనీ డి జోర్జీ సౌత్ ఆఫ్రికాను విజయం దిశగా నడిపాడు. ఇండియా ఎనిమిది మంది బౌలర్లను ప్రయోగించినా లాభం లేకపోయింది. తిలక్ వర్మ వేసిన ముప్పై ఏడవ ఓవర్లో జోర్జీ నూట తొమ్మిది బంతుల్లో తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మరోవైపు డెస్సన్ సైతం వేగంగా ఆడటంతో సౌత్ ఆఫ్రికా లక్ష్యానికి తొందరగా చేరువైంది. చివర్లో Rinku Singh బౌలింగ్లో కీపర్ శాంసన్కు క్యాచ్ ఇచ్చి డెస్సన్ అవుట్ అయిన Sai Sudarshan వేసిన నలభై మూడో ఓవర్లో మూడవ బంతిని జోర్జీ సిక్స్ కొట్టి సౌత్ ఆఫ్రికాకు విజయాన్ని అందించాడు. నూట ఇరవై రెండు బాల్స్ ఆడిన జోర్జీ ఆరు సిక్స్లు తొమ్మిది ఫోర్లతో నూట పంతొమ్మిది పరుగులతో నాటౌట్గా నిలవగా కెప్టెన్ మార్క్రమ్ రెండు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. మొత్తంగా సౌత్ ఆఫ్రికా జట్టు నలభై రెండు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి రెండు వందల పదిహేను పరుగులు చేసి ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొలి వన్డేలో ఇండియా ఎనిమిది వికెట్ల తేడాతో గెలిస్తే ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఎనిమిది వికెట్లతో గెలిచి లెక్క సమం చేసింది. ఇక కీలకమైన చివరి మూడవ వన్డేలో ఎవరు గెలిస్తే వారికే సిరీస్ సొంతమవుతుంది. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే తొలి వన్డేలో విజృంభించిన బౌలర్లు ఈ మ్యాచ్లో తేలిపోయారు. ఎనిమిది మంది బౌలింగ్ చేసినా పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. arshadeep Singh, Rinku Singh చెరో వికెట్ తీశారు. తన అజేయ సెంచరీతో సౌత్ ఆఫ్రికాను ముందుండి నడిపించిన టోనీ డి జోర్జీకి player of the match award లభించింది. ఇక కీలకమైన చివరి వన్డే డిసెంబర్ ఇరవై ఒకటి గురువారం నాడు పార్లులో జరగనున్నది.